ഫോട്ടോ ഫോട്ടോ സാമ మీడియా మిత్రులందరికీ నమస్కారం నిన్నటి రోజున గోరెంట్ల మాధవ్ గారు గోరెంట్ల మాధవ్ గారిపై ఒక కేసు నమోదు విషయంపై పోలీసులు ఆయనకు నోటీసులు ఇవ్వడం జరిగింది ఆ నోటీసులకు సంబంధించి ఆయన వివరణిస్తూ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ ఈ ఈ రాష్ట్రంలో అక్రమ కేసులు పెడుతున్నారు అందుకు రానున్న రోజుల్లో తప్పకోకుండా అంతర్యుద్ధం జరుగుతుంది అంతర్యుద్ధం మొదలవుతుంది అని సాక్షాత్తు మీడియా ముందు చెప్పడం జరిగింది ఆ ఉద్దేశంతోనే ఈరోజు మేము జిల్లా ఎస్పీ గారికి గోరెంట్ల మాధవ్ గారిపై చర్యలు తీసుకోవాలా అంతర్యుద్ధం అంటే ఏంటి అంతర్యుద్ధంలో ఏం దాగి ఉంది ఈ కూటమి ప్రభుత్వాన్ని కూలదోయడానికి ఏమన్నా కపట కూల కూలదోయడానికి ఏమైనా కుట్రలు పన్నుతున్నారనే విషయం మాకు అర్థమవుతుంది తప్పకోకుండా ఈ గోరంగ మాధవ్ గారిని తక్షణం అరెస్ట్ చేసి ఆ కుట్రపూరితాలని బయటకు తీయాలని కూడా ఎస్పీ గారిని కోరడం జరిగింది ఎస్పీ గారు కూడా స్పందిస్తూ తక్షణం చర్యలు తీసుకుంటామని కూడా మాకు చెప్పడం జరిగింది ఈయన సిఐగా ఉన్నప్పటి నుంచి మనం గమనిస్తున్నాం ఎప్పుడు చూసినా అతని చేతి వాటం అయితేనేమి అతని నోటికి అద్దు ఆచారం లేకుండా పోతుంది ఏమైనా మాట్లాడుతున్నారు నిన్నటి కేసు విషయంలో కేసు విషయము మాట్లాడుకోకుండా ఆయన ఒక అత్యాచారానికి గురైన మహిళలను పేర్లను బహిరంగంగా మాట్లాడినందుకు స్వయాన మహిళా కమిషన్ చైర్పర్సన్ మాజీ మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ గారు కేసు పెట్టడం జరిగింది ఆ కేసుకు వివరణ ఇవ్వకోకుండా తను ఏదో విధంగా మీడియాలో అయితేనేమి ఐపు కావాలనే ఉద్దేశంతో ఇలాంటి చర్యలు చేస్తున్నారు ఈయనకు తప్పకుండా తగిన గుణపాఠం చెప్పాలని కూడా ఎస్పీ గారిని కోరడం జరిగింది తప్పకుండా ఆయన ఎస్పీ గారు చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది